B10 News స్వాగతం.
ఉగాది వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. నంద్యాల జిల్లా దొర్నిపాడు మండల పరిధిలోని డబ్ల్యూ గోవిందదిన్నె గ్రామంలో జరిగిన ఉగాది ఉత్సవాలలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పాల్గొని పెద్దమ్మ తల్లిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా అఖిలప్రియ మాట్లాడుతూ పెద్దమ్మ తల్లికి పూజలు చేసుకునేందుకు వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. ఈ గ్రామంలో జరిగే ఉగాదికి ఒక ప్రత్యేక విశిష్టత ఉందన్నారు. డబ్ల్యూ గోవిందదిన్నె గ్రామం, డబ్ల్యూ కొత్తపల్లి గ్రామాలు కలిసి ఉమ్మడిగా ఉగాది ఉత్సవాలలో తేరు బండిలాగడం ఈ గ్రామాలు ప్రజలు ఆనవాయితీగా జరుపుకోవడం చాలా సంతోషకరమన్నారు. ఈ రెండు గ్రామాలను భక్త కవల గ్రామాలుగా పిలుస్తారని ఎమ్మెల్యే తెలిపారు.
తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు గోవిందన్నకి అమ్మవారికి దర్శనం చేసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి సంవత్సరం ఉగాదికి వస్తానని చెప్పి మేము కూడా మొక్కడం జరిగింది. కాబట్టి తర్వాత 11 సంవత్సరాల తర్వాత జరగబోయే అమ్మవారి దేవర ఏదైతే ఉందో మరి చాలా ఘనంగా చేయాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. కేవలము కొత్తపల్లి గోవిందనే కాకుండా ఈ మండలము, ఈ తాలూకా మొత్తంలో కూడా మళ్ళీ బ్రహ్మాండంగా దేవర జరిపించుకోవడమే కాకుండా ఎక్కడ కూడా మళ్ళీ బ్రేక్ కాకుండా అన్ని విధాలుగా అన్ని ఫెసిలిటీస్ వచ్చే భక్తులకు ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా కూడా ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసి వచ్చే రోజుల్లో టెంపుల్ని తప్పకుండా మా కుటుంబము అమ్మవారి దీవెనలతోనే ఇంతవరకు మేము రావడం జరిగింది. కాబట్టి ఇంకా వచ్చే రోజుల్లో కూడా అమ్మవారి ఆశీస్సులు మా మీద ఉంటాయని నమ్ముతూ మా కుటుంబ సభ్యులందరూ కూడా అమ్మవారి టెంపుల్ని డెవలప్ చేసే విషయంలో మేమందరం కూడా మాట్లాడి తప్పకుండా టెంపుల్ని డెవలప్ చేసి వచ్చే భక్తులు ఎక్కడ కూడా ఫెసిలిటీస్ ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా కూడా చూసుకుంటామని తెలియజేసుకుంటూ మరి ఈ ఉగాది సందర్భంగా వచ్చే రోజుల్లో రైతులందరూ కూడా బాగుపడాలా, రైతులకి వచ్చే రోజుల్లో వాళ్ళకి పంటలు పండించుకునేదానికి నీళ్ళ విషయంలో కానీ గిట్టుబాటు ధరలో కానీ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా రైతులు మళ్ళీ రాజులుగా బతికే రోజులు రావాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తూ తప్పకుండా మా ప్రభుత్వం అన్ని విధాలుగా కూడా కృషి చేస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నాం.